ఏ హాయ్ అందరికీ, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? సో నేను మీ Kadapa Ammayi. ఇంకా మన ఛానల్ ఎవరన్నా సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఉంటే ప్లీజ్ ఫ్రెండ్స్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇవాళ మనం వీడియోలోకి వెళ్ళే ముందు ఫస్ట్ సబ్స్క్రైబ్ బటన్ అయితే నొక్కేసేయండి. ఓకే, మన వీడియో వచ్చేసి ఇవాళ ఒక ఇన్ఫర్మేటివ్ వీడియో. అలైనర్స్ అంటే చాలామందికి తెలియదు. అలైనర్స్ ఐడియా ఉంటుంది ఇప్పుడు ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో. అంటే చాలామందికి టీత్స్ గ్యాప్ ఉండడం వల్ల ఎత్తుపళ్ళు ఉన్నాయని బాధపడుతూ ఉంటారు. అంటే సరిగ్గా మనస్ఫూర్తిగా నవ్వలేరు. నాకు అది క్రాక్ టీత్స్ అని ఉంటాయి, అంటే ఒక పండు పైన ఒకటి, అవి కొంతమందికి బాగుంటాయి, కొంతమందికి బాగుండవు. సో ఇలాంటి వాళ్ళందరూ సఫర్ అవుతూ ఉంటారు కదా. సో నేను కూడా ఒకప్పుడు ఇలాగే అలైనర్స్ అంటే ఈ గ్యాప్స్, టీత్ మధ్య గ్యాప్స్ ఎక్కువ ఉండడం వల్ల సరిగ్గా నవ్వలేకపోయేదాన్ని. ఎవరితోన్నా మాట్లాడాలంటే ఒక ఫీలింగ్ ఉండేదన్నమాట, నా పళ్ళు బాగలేవు, నాకు ఏదో ఒక ఇన్సైడ్ ఒక కాన్ఫిడెన్స్ లేకుండా ఉండేది. మీలో అలా ఎవరికన్నా ఉందా? అలాంటి వారికి ఈ వీడియో చాలా యూజ్ అవుతుంది. ఎందుకంటే ప్రజెంట్ నేను అలైనర్స్ అయితే యూజ్ చేస్తున్నాను. మీరు నా ఓల్డ్ వీడియోస్కి ఇప్పుడు వీడియోస్కి మీరు గమనించి చూడండి. నేను మనస్ఫూర్తిగా నవ్వగలుగుతున్నాను, మనస్ఫూర్తిగా మీతో మాట్లాడగలుగుతున్నాను. ఇలా ఇంత హ్యాపీగా నేను ఇంతకు ముందు వీడియోస్లో అయితే లేను. సో ఇలాగ నేను మాట్లాడుతున్నానంటే 1 ఇయర్ తర్వాత, నాకు 1 ఇయర్ టైం పట్టింది అలైనర్స్ వేసుకునేకి. సో నేను 1 by 1 క్వశ్చన్స్కి అన్నిటికీ ఆన్సర్ చెప్తాను. ఫస్ట్ అలైనర్స్ అంటే ఏంటి? అలైనర్స్ అంటే మన టీత్కి అంటే గ్యాప్స్, ఎత్తుపళ్ళు, క్రాక్ టీత్స్ ఇవేమన్నా ఉన్నా సరే ఇవన్నీ అలైనర్స్ అనగానే మనకి పేరులోనే ఉంది అలైన్మెంట్ అని, మన టీత్ని రీప్లేస్మెంట్ చేస్తుంది అనమాట. సో ఇది మనకి వచ్చేసి దీనివల్ల మనకి ఫుడ్ రిస్ట్రిక్షన్స్ ఏమీ ఉండవు. అలైనర్స్ కొంచెం కాస్ట్లీ అయినా సరే దీంతో మనకి బయట ఎక్కడికన్నా వెళ్ళినా స్మైల్ చేస్తే ప్రాబ్లం ఉంటుందేమో అలాగా మనకి అనిపిస్తూ ఉంటుంది. సో ఇప్పుడు నేను మీతో పెట్టుకొనే మాట్లాడుతున్నా, అలైనర్స్ ఉన్నాయి నాకు. అసలు కనిపిస్తుందా అలైనర్స్ ఉన్నట్లు? మీకు దగ్గరకు వచ్చి చూపిస్తాను. అలైనర్స్ ఉన్నట్లు అసలు కనిపిస్తుందా? అదే మీరు steel braces, metal braces, ceramic braces ఇలాంటివి వేసుకున్నప్పుడు మనం నవ్వలేము, ఫుడ్ రిస్ట్రిక్షన్స్ ఉంటాయి. అంటే చికెన్ తినకూడదు, ఏదన్నా ఇట్లా కొంచెం గట్టిగా ఉండేది తినకూడదు, అలాంటివి ఉంటాయి. ఈ అలైనర్స్లో ఏంటంటే మనకి ఈజీగా యూస్ చేయొచ్చు. అంటే దీన్ని ఫుడ్ తినేటప్పుడు మాత్రమే తీసేసి ఫుడ్ తినచ్చు. ఫస్ట్లో అందరూ కామెంట్ చేసేవారు, పళ్ళ సెట్టు వాడుతున్నావా, పళ్ళ సెట్టు వాడుతున్నావా అని చెప్పేసి. సో మనకైతే ఈ అలైనర్స్ వల్ల ఎవరితో అయినా మనం ఈజీగా, ఎవరికి తెలియదు మనం అలైనర్స్ వాడుతున్నామని. తెలియకుండా మన పళ్ళని మనం దగ్గర చేసుకోవాలనుకుంటే మనం యూస్ చేయాల్సింది ఇన్విజిబుల్ అలైనర్స్. దీని ప్రాసెస్ ఎలాగుంటుందంటే, ఫస్ట్ అంటే నాకు కూడా పెద్ద ఐడియా లేదు. నేను ఇద్దరు ముగ్గురు డాక్టర్ని కన్సల్ట్ అయిన తర్వాత నేను అలైనర్స్కి వెళ్ళాను అనమాట. ఫస్ట్ నాకు డాక్టర్స్ రెఫర్ చేసింది వచ్చేసి ఇవి బ్రేసెస్ తీసుకోమన్నారు, మెటల్ are ceramic braces. అవి 1.5 lakh వరకు చెప్పారు. ఓకే, 1.5 lakh అవుతుందా అని ఆలోచించుకుంటా ఉన్నాను. సరే అని చెప్పేసి తర్వాత ఇంకొక హాస్పిటల్లో ఈ అలైనర్స్ నేను యాడ్ ఒకటి లవ్ my smile search చేసి నేను ఇది లవ్ my smile ఈ వీళ్ళకి నేను కాంటాక్ట్ అయ్యాను. వీళ్ళకి కాంటాక్ట్ అయితే వాళ్ళు దగ్గరలో ఉన్న హాస్పిటల్ వాళ్ళు ఎవరైతే వాళ్ళ హాస్పిటల్కి సంబంధించి అంటే ఇవి ఎవరైతే సప్లై చేస్తుంటారో కొన్ని హాస్పిటల్స్కి మాత్రమే ఉంటుంది. నేను వచ్చేసి clovedental హైదరాబాద్లో గచ్చిబౌలిలో ఎక్కడైనా ఉంటుంది మనకి. వీళ్ళది లవ్ my smile అని చెప్పేసి అలైనర్స్, ఇది ముంబై నుంచి ఢిల్లీ నుంచి వచ్చింది మనకి, న్యూఢిల్లీ నుంచి వచ్చాయి మనకి. సో మనం కాల్ చేస్తే వాళ్ళు మనకి స్కానింగ్ బుక్ చేస్తారు ఫ్రీగానే. స్కానింగ్ బుక్ అయిపోయిన తర్వాత వాళ్ళు మనకి కాల్ చేస్తారనమాట. ఇట్లా మీరు అదే ఇట్లా అపాయింట్మెంట్ ఇస్తారు. అక్కడ హాస్పిటల్కి వెళ్ళేసి ఫస్ట్ స్కాన్ చేస్తారు. స్కాన్ చేసిన తర్వాత కాస్ట్ చెప్తారు, ఎంత అవుతుంది, ఏమి, ఎట్లా, ఇవి అలైనర్స్ బెస్టా లేకపోతే బ్రేసెస్ బెస్టా, ఇవన్నీ నేను చాలా రీసెర్చ్ చేసిన తర్వాతనే నేను అలైనర్స్కి వెళ్ళాను. ఎందుకంటే ఆఫీస్లో మనకి మంచిగా నవ్వుతా కస్టమర్స్ అంటే సార్స్తో మాట్లాడటం ఉంటుంది, ఫుడ్ తినడం ఉంటుంది, అంటే ఎవరితో సరిగ్గా మాట్లాడలేము, నవ్వలేము. అలైనర్స్ ఉంటే అందరి దృష్టి మన పళ్ళపైనే ఉంటుంది. సో నా అంత ప్రిఫర్ చేయలేదు. దాని తర్వాత ఓకే నేను అలైనర్స్ తీసుకుంటాను అని డాక్టర్ని నేను ఎలా అడిగానంటే, ఇవి తీసుకుంటే అంటే నాకు కొంచెం నేను ఇన్నోసెంట్ టైప్, అంటే ఇన్నోసెంట్ అంటే కొన్ని విషయాల్లో ఇన్నోసెంట్ అంటే ఏం తెలీదు బయట ప్రపంచం సరిగ్గా నాకు. సో డాక్టర్ దగ్గరికి వెళ్ళినప్పుడు డాక్టర్ అది దగ్గరికి అవుతాయా ప్లీజ్ చెప్పండి, నేను ఇంత ఖర్చు పెట్టుకొని చేస్తున్నాను కదా, తర్వాత మళ్ళీ దూరం అయిపోతాయా అని అనే డౌట్ అయితే నాకు ఉంది, మీరు చెప్పండి అంటే ఖచ్చితంగా అవుతాయి, ఎందుకు అంత టెన్షన్ పడుతున్నావు, లేదు అవుతాయి అని అంటే ఓకే అని చెప్పేసి నేను స్కానింగ్ అయితే పూర్తి చేసుకున్నా. స్కానింగ్ పూర్తి చేసుకున్న తర్వాత మనకి ఫస్ట్ ఇంత అవుతుంది అని చెప్తారు. మనం ఓకే అనుకుంటే పేమెంట్ చేస్తే మనకి వాళ్ళు ఇవి ఏమంటారు ఒకసారి క్లీన్ చేస్తారనమాట. టీత్ క్లీన్ చేసిన తర్వాత మళ్ళీ ఒకసారి స్కాన్ చేస్తారు. స్కాన్ చేసిన తర్వాత మనకి ఇలాంటిది వాళ్ళు తీసుకుంటారనమాట. ఇవి నా పళ్ళు ఎంత గ్యాప్స్ ఉన్నాయి కదా, కనిపిస్తుందా నా పళ్ళు ఎంత గ్యాప్స్ ఉన్నాయో? ఇంత గ్యాప్స్ ఉన్నాయి నా పళ్ళని ఇప్పుడు గ్యాప్స్ లేకుండా ఇలాగ చేశారు. ఇది చూసినప్పుడు అనిపిస్తుంది ఇంత గ్యాప్స్ ఉన్నాయి నా పళ్ళు. ఓకేనా, ఇలాగ మనకి వస్తుంది ఇది. సో ఇలాగ తీసుకున్న తర్వాత అన్ని ఫొటోస్ తీసుకుంటారు. ఒక జైల్లో నిలబెట్టి ఫొటోస్ తీసుకున్నట్టు మనకి ఫుల్ ఫోటో ఒకటి తీసుకుంటారు. ఇట్లా తిప్పి ఇట్లా తిప్పి ఆ అని అన్ని విధాలుగా ఫొటోస్ తీసుకుంటారు. ఓకే, తీసుకున్న తర్వాత స్కానింగ్ అయిపోయింది. స్కానింగ్ అయిపోయిన తర్వాత మనకి ఓకే, ఇంకొక 10 డేస్లో మీకు మీ అడ్రస్కి వస్తాయి, మీరు హాస్పిటల్కైనా పెట్టుకోవచ్చు, మీ అడ్రస్కైనా పెట్టుకోవచ్చు అని చెప్పేసి అంటారు. నేను వచ్చేసి నా అడ్రస్కి పెట్టుకున్నా, నాకు ఇవి హాస్టల్కి వచ్చాయి. సో ఇవి ఫస్ట్ది అనమాట. నా పళ్ళు ఇలాగున్నాయి అనకి ప్రూఫ్. ఇవి ఫస్ట్వి. తర్వాత అన్నీ ఇలాగా ఇలాంటివే ఉంటాయి. 15 డేస్కి ఒకసారి చేంజ్ చేసుకోవాలి. 15 డేస్కి ఒకసారి ఫుడ్ తినేటప్పుడు తీసేసి తినాలి. నీళ్ళు తాగేటప్పుడు తాగొచ్చు. Juices, hot drinks, soft drinks ఏమన్నా తాగేటప్పుడు తీసేసి తాగాలి. అర్థమవుతుందా? నేను మీకు క్లారిటీగా చెప్తున్నాను. డేలో 24 అవర్స్ ఉంటే 22 అవర్స్ అలైనర్స్ అయితే మనం యూస్ చేయాలి. ఇవి ఫస్ట్లో మనకి అలైనర్స్ అలైన్మెంట్ చేసినప్పుడు డాక్టర్ దగ్గరికి వెళ్ళాలి. ఫస్ట్ మనకి సెట్ రాగానే తీసుకొని డాక్టర్ దగ్గరికి వెళ్ళాలి. వెళ్ళిన తర్వాత వాళ్ళు ఫిక్సర్స్ వేస్తారు. ఇక్కడ నాకు పళ్ళకి ఇక్కడ అలాగా ఒక 4-5 టీత్స్కి ఫిక్సర్స్ వేస్తారు. ఎందుకంటే ఈ అలైనర్స్ మనకి గట్టిగా తగులుకోవడానికి. ఇప్పుడు ఇలాగుంది కదా, ఇక్కడ కొంచెం ఎత్తుగా ఉంది. ఇవేమంటే పళ్ళకి గట్టిగా తగులుకుంటాయి. సో ఇలాగ ఫిక్సర్స్ వేసినప్పుడు అవి మనం ఎప్పుడైతే అలైనర్స్ పెడతామో అప్పుడు గట్టిగా తగులుకోవడం వల్ల మన పళ్ళు అనేటివి దగ్గరికి లాగి గట్టిగా కట్టేసినట్లు అనిపిస్తాయి. ఫస్ట్ డాక్టర్ దగ్గరికి వెళ్ళినప్పుడు ఎలా అలైన్మెంట్ చేయాలని చెప్పేసి డాక్టర్ ఫస్ట్ ఇది వేశారు. వేసిన తర్వాత ఒకసారి తీసి పెట్టు తీసి పెట్టు అని చెప్పేసి చెప్పారు. దానికి ఒక చిన్నది హుక్ లాగా ఉంది, తీయడానికి ఇచ్చారు. కానీ ఇప్పుడు నాకు అలవాటు అయిపోయింది కాబట్టి చేత్తోనే తీసేస్తున్నా. ఒక హుక్ లాగా ఉంటుంది, ఒక బాక్స్ ఇస్తారు ఎక్కడికన్నా వెళ్ళినప్పుడు ఆ బాక్స్లో పెట్టుకోవడానికి. ఓకేనా? సో ఇలాగా ఈ హుక్తో లాస్ట్ ఎడ్జ్లో అలా ఒకసారి అని, ఈ లాస్ట్ ఎడ్జ్లో ఒకసారి ఇలా అని చెప్పి తీయమని చెప్పారు. నాకు ఫస్ట్ డాక్టర్ చెప్పినప్పుడు తీయడానికి రాలేదు, భయం వేసేసింది, టెన్షన్, ఏమన్నా అంటారేమో, అవి ఇరిగిపోతాయేమో అని ఒక టెన్షన్ వచ్చేసింది. డాక్టర్ అక్కడికి చెప్తున్నారు, చిన్నగా తీ చిన్నగా తీ, ఇరిగిపోతాయేమో, నువ్వు మళ్ళీ ఇరిగిపోతే ప్రాబ్లం అవుతుంది అంటే ఓకే అని చెప్పేసి చిన్నగా తీసాను. తీసిన తర్వాత పెట్టడం తీయడం కొంచెం కొంచెం అలవాటు చేసుకున్నా. ఫస్ట్ హాస్టల్కి వెళ్ళినప్పుడు పెయిన్ ఎలా ఉన్నిందంటే, పెయిన్ ఈ మూతి ఇదంతా పెయిన్ వచ్చేసింది.
తిందామంటే అవి తీసేసి తీయడమేమో తీసిన, తిందాం అనుకుంటే చాలా గ్యాప్స్ ఉన్నాయి కదా, అవి దగ్గరికి లాగడం దగ్గరికి లాగడం వల్ల నాకు పెయిన్, విపరీతమైన పెయిన్ వచ్చేసింది. సో తిందామని చెప్పేసి తీసిన, తీస్తే ఫుడ్ తిందా అంటే అసలు నాకు తన్నానా అది ఫుడ్ టేస్ట్ కూడా తెలియడం లేదు. చాలా డిప్రెషన్లోకి వెళ్ళిపోయినా. ఎందుకంటే అయ్యో నేను ఇంకా ఫుడ్ తినలేనా, అవి నొప్పి వల్ల నేను డిప్రెషన్లోకి వెళ్ళలేదు, నేను ఇంకా తినలేనా అని అనే డిప్రెషన్లోకి అయితే వెళ్ళిపోయాను. సో సరే అని చెప్పేసి ఒకసారి వాళ్ళు ఇచ్చిన స్లిప్ తీసుకొని చూశాను. చూస్తే దాంట్లో ఉంది క్లియర్గా మెన్షన్ చేసింది. ఫస్ట్లో కొంచెం నోట్లో నీళ్ళు ఊరుతూ ఉంటాయి, అంటే సారికి అది గ్యాప్స్ ఉంటాయి, ఇక్కడ గ్యాప్స్ అనేటివి ఉంటాయి. ఆ గ్యాప్స్ ఫిల్ అయ్యేంత వరకు, ఇవి కొంచెం దగ్గర వచ్చేంత వరకు నీళ్ళు అయితే ఊరుతూనే ఉంటాయని ఒక డిప్రెషన్ అయితే వచ్చేసింది, భయమేసింది. అయ్యో నేను ఇంకా ఫుడ్ కూడా తినలేనా అలానే విధంగా అనిపించింది. పెయిన్ విపరీతమైన 2 డేస్ పెయిన్ భరించలేకపోతే మాట్లాడే కూడా నోరు సరిగ్గా తిరిగేది కాదు. నోట్లో నుంచి మాట్లాడితే ఎక్కడ ఎంగిలి బయటపడుతుందేమో అని భయం వేసింది ఒక 1 డే. తర్వాత నార్మల్ కామన్ అయిపోయింది, నాకు అలవాటు అయిపోయింది. తర్వాత సెట్ ఆ సెట్ ఒక 15 డేస్ వాడాలి. 15 డేస్ తర్వాత మళ్ళీ చేంజ్ చేయాలి. 15 డేస్ తర్వాత నాకు 1 ఇయర్ ఇచ్చారు అట్లా. ఫస్ట్ అయితే 6 మంత్స్ 12 సెట్స్ ఇచ్చారు. 6 మంత్స్కి 12 సెట్స్ అంటే మంత్లో ఒక 2 సెట్స్ వాడాలి. ఇలాగ 24 డేస్కి మనకి అది టైం టేబుల్ లాగా ఒక షీట్ ఇస్తారు. ఈ డేట్ నుంచి ఈ డేట్కి, ఈ డేట్ నుంచి ఈ డేట్కి, ఈ డేట్ నుంచి ఈ డేట్కి అని మార్చుకోవాలా అని చెప్పేసి ఉంటుంది. అట్లనే చేసుకుంటా వచ్చాను, మార్చుకుంటా. సో అలాగా సెట్ సెట్ మార్చినప్పుడల్లా చాలా పెయిన్ వచ్చేది. ఒక 1 డే వరకు మాటలు సరిగ్గా వచ్చేటివి కాదు, నొప్పి ఇదంతా నొప్పి వచ్చేసేది. ఇట్లనే భరించిన తర్వాత సెకండ్ కన్సల్ట్ అవుతాం కదా, సెకండ్ అపాయింట్మెంట్ తీసుకున్న తర్వాత దీనికి పదే పదే హాస్పిటల్కి వెళ్ళడం అలాంటివి ఏమి ఉండవు. అదే అలైనర్స్ ఏమి అది బ్రేసెస్ ఏమంటే ప్రతి నెల మీరు హాస్పిటల్కి వెళ్ళి వస్తూ ఉండాలి, చెకప్ చేయించుకొని దాన్ని టైట్ చేయించుకోవడం ఇలాగుంటుంది. సో దీనివల్ల డాక్టర్కి ఎక్కువ పని ఏమి ఉండదు, మనకి ఎక్కువ పని. సో ఇలాగా మార్చుకుంటా పెట్టుకుంటా తినేటప్పుడు తీసుకుంటా ఇలాగ ఉంటుందన్నమాట. అలాగా నాకు అలవాటు అయిపోయింది. సెన్స్ లేదు, తీయడం పెద్ద ఈజీ అయిపోయింది. అంటే తినగ తినగ వేము అంటారు కదా, అలాగ నాకు తీయడం పెట్టడం ఈజీ అయిపోవడం వల్ల ఇంకా నాకు పెయిన్ అనిపించలేదు. ఈజీగా కామన్గా అట్లా మార్చేసుకుంటున్నా. అట్లా బయటికి ఎక్కడికైనా వెళ్ళినా వాష్ బేసిన్ దగ్గరికి వెళ్ళేసి తీసేసి వచ్చేసి ఆ బాక్స్లో పెట్టుకుంటున్నా, మంచిగా తింటున్నా, అన్నీ అయిపోయింది. ఇది 1 ఇయర్ వరకు నాకు ఇచ్చారు. నాకు బాగుంది అని చెప్పేసి మా చెల్లికి కూడా తనకి ఇట్లా ఎత్తుపళ్ళు, నాకు గ్యాప్స్ అయితే తనకి ఎత్తుపళ్ళు ఉన్నాయి. సో ఆ ఎత్తుపళ్ళని తగ్గించడానికి అని చెప్పేసి మా చెల్లికి తనకి 1.5 lakh వరకు అయింది.
1.5 కాలేదు, 1 lakh వరకు అయ్యింది. నాకు వచ్చేసి 60,000 అయింది. ఒక్కొక్కరి టీత్ని బట్టి ఒక్కొక్కలాగా ఉంటుంది. అమౌంట్ చెప్పచ్చు లేదో నాకు తెలీదు. ఒక్కొక్క సెట్ ఒక్కొక్కలాగా. అండ్ మనకి టైం టేబుల్, ఇది టైం టేబుల్. టైం టేబుల్ ఇలాగ ఇస్తారు. అంటే మీకు ఏమన్నా ప్రాబ్లం ఉన్నా రిమార్క్స్ ఇక్కడ రాసి సైన్ చేసుకుంటూ ఉండాలి. మేమేం రాయలేదు, జస్ట్ మీకు చూపించడానికి చూపిస్తున్నాను.
ఏ సెట్ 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 పైన నేమ్, అది ఎన్నో సెట్ అనేది రాసి ఉంటుంది. సో దీన్ని తీయడం పెట్టడం చాలా ఈజీ, కానీ వీడియోలో తీస్తే బాగుండదేమో అని చెప్పి నేను తీయడం లేదు. సో ఇంతే, ఈజీగా తీసేయచ్చు, ఈజీగా పెట్టచ్చు. అదే ఇంత ఈజీగా తీస్తున్నాను కదా, ఒక 6 మంత్స్ బ్యాక్ కొత్త కొత్తలో పెట్టుకున్నప్పుడు ఆ పెయిన్ హారిబుల్, అసలు అంత పెయిన్ ఉండేది. సో మీకు నేను చెప్పేది ఏమంటే, బ్రేసెస్ కంటే బ్రేసెస్ కొంచెం తక్కువ కాస్ట్ అయినా కూడా మీకు కన్వీనియంట్గా ఉండేది అలైనర్స్. కాకపోతే ఒక 20 ఇయర్స్ ముందు, అంటే ఒక టీనేజ్లో ఉన్నప్పుడు మీకు ఏమంటారు బ్రేసెస్ బెస్ట్, అంటే అవి తొందరగా సెట్ అయిపోతాయి. ఇప్పుడు 20 తర్వాత వాళ్ళందరికీ ఇన్విజిబుల్ అలైనర్స్ బెస్ట్. ఇంట్లో ఉండే వాళ్ళకి ఏం కాదు, మీరు బ్రేసెస్ అయినా తీసుకోవచ్చు. కాకపోతే బయట ఆఫీస్కి వర్కింగ్ ఉమెన్స్, అబ్బాయిలు కానీ ఎవరన్నా వాళ్ళకి నలుగురిలో ఉన్నప్పుడు మంచిగా ఉండదు అని అనుకుంటే వాళ్ళందరికీ ఇన్విజిబుల్ అలైనర్స్ బెస్ట్. స్మైల్ మంచిగా అవుతుంది, మీ పళ్ళు మంచిగా అయితే మీకంటూ ఒక కాన్ఫిడెన్స్ వస్తుంది. సో ఇదైతే నేను చెప్పాలనుకున్నాను ఇన్ఫర్మేషన్. దీనిలో ఫుడ్ రెస్ట్రిక్షన్స్ అయితే ఏమీ ఉండవు. అలాగే డేలో 24 అవర్స్ మీరు ఒకసారి డాక్టర్ని కన్సల్ట్ అయితే మీకు ఎంత ప్రైస్ పడుతుంది ఏమి అని అనేసి మొత్తం మీకు డాక్టర్స్ ఎక్స్ప్లెయిన్ చేస్తారు క్లియర్గా. ఓకేనా? సో మీరు అడగండి, అడగడంలో తప్పైతే ఏం లేదు, తగ్గించుకోమని అడిగితే తగ్గించుకుంటారు. సో ఇదైతే మన వీడియో. మీకు ఎలా ఇది ఇన్ఫర్మేటివ్గా అనిపించిందా? ఇంకా ఏమన్నా డౌట్స్ ఉంటే నాకు కామెంట్ చేయండి, నేనైతే ఖచ్చితంగా రెస్పాండ్ అవుతాను. ప్లీజ్ మన ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళంటే ప్లీజ్ ఫ్రెండ్స్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అందుకే నా వీడియోస్లో చాలా వరకు నా మాటలు తడబడుతూ ఉంటాయి. ఇవి ఉండడం వల్ల ఒక్కొక్కసారి టంగ స్లిప్ అవుతూ ఉంటుంది. అంటే స్లిప్ అంటే ఏదో బూతులు మాట్లాడేస్తానని కాదు, ఒక్కొక్కసారి నోరు తిరగదనమాట నాకు. నార్మల్గానే నాలుక మందమని మా అమ్మ ఎప్పుడు తిడుతూ ఉంటుంది. సో ఒక్కొక్కసారి ఇది టంగ ఒక్కొక్కసారి తిరగదు, ఇవి ఉన్నాయి కదా అలాగా. సో ప్లీజ్ ఇదైతే నా అలైనర్స్ ఎక్స్పీరియన్స్. మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. Please like, share and comment and subscribe to our channel. Yours Kadapa Ammayi. Bye bye.